దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుర్తి తాగినట్టి మెలుకే మా కడువ నిండా పాలు పోసినావు. పిడికిడంత గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు. ఇంధనాలు పొందు లేకుండా కాడెద్దులని మాకిచ్చినావు. ఎండకెండినావు, వాన నానినావు, ఎకరాలు కెకరాలు మన్ను దున్నినావు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడే నీ కన్నుల్లో కైలాసవాసుడే. కొమ్ములందు వెంకటేశుడే నీ కన్నుల్లో కైలాసవాసుడే. వెన్నుపూస బ్రహ్మదేవుడే నీ పొదుగులోన పరమాత్ముడే. వెన్నుపూస బ్రహ్మదేవుడే నీ పొదుగులోన పరమాత్ముడే. అష్టలక్ష్ములు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాలు ఈ నేలనే నడిచి భువిని చక్కగెలుతున్నారు. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చెను నూరేళ్ళు. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చెను నూరేళ్ళు. గోవు పాలు నుంచి పంచామృతం, గోవు మయమే మూత్రాదులే ఔషధం. ఆ పాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంతే. నీ పాలతో జనులు పాపాలు గడిగేసి దీపాలు వెలిగించినాయమ్మ. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారమండి. గోవులు ఉంటేనే తిండి మనకి గోమాత ఆధారమండి. గోవును కాపాడరండి, గోవు లేకుంటే సాగదండి. గోవును కాపాడరండి, గోవు లేకుంటే సాగదండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలరా రండి. ఇంతమంది ఉండి ప్రజలందరూ ఉండి గోహత్యలు సిగ్గుచేటండి.
దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు దండాలు దండాలోయమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత.